రామాయంపేటలో ఘనంగా తిరంగా యాత్ర నిర్వహించారు. డెబ్బైవే స్వాతంత్ర్య దినోత్సవ ఉత్సవాలు భాగంగా రామాయంపేట పట్టణ బిజెపి అధ్యక్షుడు శీలం అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా తిరంగయాత్ర నిర్వహించారు. కులమత ప్రాంతాలకు ఖచ్చితంగా భారతీయలో జాతీయత పెంపొందించడం, ఆపరేషన్ సింధూరం విజయోత్సవాన్ని హృదయపూర్వకంగా స్వాగతించడం, అమరవీరులను స్మరించడమే కాకుండా భారత్ అభివృద్ధి దిశగా స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించే స్వదేశీ జాగరణ కార్యక్రమాన్ని కూడా ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బిజెపి జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్, మాజీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి చిమ్మునమైన శ్రీనివాస్, ఎమ్మెల్యన్ రెడ్డి, రాష్ట్ర కౌన్సిలింగ్ మెంబర్ రాగి రాములు, ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చింతల శేఖర్, జిల్లా కౌన్సిల్ మెంబర్ వెల్లుముల సిద్ధరాములు, సీనియర్ నాయకులు శంకర్ గౌడ్, కార్తీక్, అనిల్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
తలపెట్టిన తిరంగ యాత్ర ఈరోజు రామాయంపేటలో ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. భారతదేశం ఈరోజు తన గౌరవాన్ని ప్రపంచానికి చాటడం కోసం భారతదేశం ప్రపంచంలో సింధూర్లో ఒక విజయకేతనం ఎగరేసిన తర్వాత భారత పార్లమెంటు నరేంద్ర మోడీ సారథ్యంలో ఈ దేశంలో సింధూర్ విజయాన్ని ఈ దేశ ప్రజలకు అందించాలి. ఈ దేశ ప్రజలు ఎవరైతే ఉన్నారో సింధూర్ విజయాన్ని చూసి ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా సంతోషంగా తన యొక్క ఆత్మ గౌరవం ఏదైతే ఉందో భారతదేశ ఆత్మ గౌరవము ఈరోజు ఈ జెండాలో ఉంటది. కాబట్టి ఎక్కడైనా ప్రపంచంలో మన ఆత్మ గౌరవాన్ని కానీ, మన విజయ కేతనాన్ని కానీ, ఇంకా ఎటువంటి సంతోషాల విషయాలను కానీ మన దేశం విజయం సాధించినప్పుడు ఈ యొక్క జెండాను మనం పైకి మనం పైకి ఎత్తి మనం విజయ సంకేతంగా చూపిస్తా ఉంటాం. దానికోసమే ఈరోజు భారత ప్రధాని వాడవాడల ప్రతి దగ్గర ఈరోజు తిరంగ యాత్ర తీసుకొచ్చి భారతీయుల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలపాలనే ఉద్దేశంతో సింధూరులో జరిగిన విజయానికి సంకేతంగా ఇది నిలవాలని చెప్పేసి ఈరోజు ఈ యాత్రను నిర్వహించడం జరిగింది. భారత్ మాతాకి జై.
మన దేశాన్ని విదేశీ ముష్కరులు సుమారు రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన తర్వాత యావత్ దేశ ప్రజలందరూ కూడా ఒక్కటై మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి విదేశీయులను పారదోలాలి అని చెప్పి భారతీయుల భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఏకమై చాలా సంవత్సరాలు పోరాటం చేసిన ఫలితమే ఈ యొక్క జెండా వందనము పంద్రా ఆగస్టు. మరి ఈ పంద్రా ఆగస్టు రోజు ఛబ్బీస్ జనవరి రోజు మాత్రమే ఈ జాతీయ పతాకాన్ని ఎగరవేసుకోవడం మనకు ఆనవాయితీ. ఈ ఆనవాయితీ వల్ల రాబోయే తరాలకు దేశ చరిత్ర ఏందనేది తెలియకుండా కనుమరుగవుతూ ఉన్నది. మరి దేశ చరిత్ర రాబోయే తరాలకు, యువతకు అందరికీ తెలియజేయాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో మరి నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో చట్ట సవరణలు చేసి, ఎందుకంటే త్రివర్ణ పతాకం ఎగిరేయాలంటే ఒక పర్టికులర్ సమయము, ఆ క్లాత్, ఆ డిజైన్ మాత్రమే ఉండేది. మరి ఆ మన దేశంలో సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే ఈ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసేది. దానివల్ల చాలా మందికి మన దేశ చరిత్ర తెలియడం లేదని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆజాదీ కా అమృత్ మహోత్సవ్, మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి.
తిరంగ్ యాత్ర కార్యక్రమాన్ని మరి పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. భారతదేశం యొక్క ఖ్యాతిని పెంపొందించాలని చెప్పి మరి గత పదకొండు సంవత్సరాల నుంచి ప్రపంచంలోనే భారతదేశం ఏంటిది అనేది భారత గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఈ యొక్క భారతదేశం ఖ్యాతిని పెంపొందించాలని అహర్నిశలు కృషి చేస్తూ మరి భారత పౌరులు, ఈ యొక్క దేశ పౌరులు గౌరవంగా గౌరవంగా బతకాలని అంటే మరి దేశం బాగుండాలి, దేశంలో ప్రజలంతా మంచిగా ఉండాలి. ఈరోజు మరి భారతదేశం బార్డర్లో సైనికులు మరి ప్రాణాలు సైతం మరి వారి ప్రాణాలు లెక్క చేయకుండా మరి భారతదేశాన్ని యొక్క ఖ్యాతి కోసం మరి ఏ దేశము బార్డర్లో వచ్చినా కానీ ఎంబడే కనిపెట్టి మరి వాళ్ళను హతమార్చడం జరుగుతుంది. మరి ఆపరేషన్ సింధూర్ పేరుతో మరి ఈ యొక్క భారతదేశం యొక్క హిందువులను కాల్చి చంపిన తీరు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అది మొదలుకున్న తర్వాత మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ పేరున మరి ఈ యొక్క ముష్కరాలను, ఈ యొక్క ఐఏఎస్ గుండెలను అందరినీ కూడా మరి పాకిస్తాన్లో చొరబడి మరి చంపడం జరిగింది. అదంతా కూడా మనం చూసినాము.
ఈ యొక్క కార్యక్రమం తిరంగా ర్యాలీ భారత పౌరులు ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీలో పాల్గొంటూ ప్రతి వీధి వీధిన వాడవాడన నిర్వహించాలని కోరుకుంటూ మరి భారతదేశం ఖ్యాతి కోసం భారత పౌరులు అందరూ కూడా మరి ముందుకు రావాలని చెప్పి ప్రపంచంలోనే భారతదేశం ఏంటిది అనేది మన నరేంద్ర మోడీ గారు మరి ఈ యొక్క దేశం యొక్క సత్తాను ప్రపంచానికి చాటిన తీరు మనం గర్వంగా భారతదేశంలో బతుకుతున్నామంటే ఈరోజు మన దేశ భద్రత, మన దేశం యొక్క ఖ్యాతి ప్రతిష్టలందరం కూడా పెంపొందించి మరి భారతదేశాన్ని మరి ఇదే విధంగా ముందుకు తీసుకుపోతూ మరి ఈ యొక్క ప్రపంచంలోనే ఏకైక దేశమైన హిందూ దేశం, ఈ హిందూ దేశంలో హిందువులంతా ఐక్యతగా ఉండి పార్టీలకు రాజకీయాలకు అన్నిటి కూడా అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినాడే మన దేశ చరిత్ర ఏమిటిదనేది ఈ ప్రపంచానికి తెలుస్తుందని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు బీజేపీ పార్టీ తరఫున ఈరోజు రామాయంపేట పట్టణంలో నిర్వహించినందుకు చాలా సంతోషకరంగా ఉన్నది. మరి ఈరోజు రామాయంపేట పట్టణంలో ఒక పండుగ వాతావరణం, త్రివర్ణ జెండా రెపరెపలాడుతుంటే ఒక పండుగ వాతావరణం ఏర్పడ్డది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా భారత పౌరు పౌరులు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపియాలని చెప్పి పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించి భారతదేశం ఖ్యాతిని పెంపొందించాలని చెప్పి ప్రజలకు, భారత పౌరులకు సందేశాన్ని పంపిస్తున్నాను.